నీలాదేవి కొన్ని చోట్ల ధామిని అని కూడా అంటారు. శనిదేవుడు కైలాసానికి వెళతానన్నప్పుడు ఆమె వద్దు అని వారించడానికి బలమైన కారణముంది. నీలాదేవి శనిదేవుడిని ఆపడానికి గల కారణాలు ఇవే. ఒకటి, శాపం గురించిన భయం. శనిదేవుడికి ఆ వక్రదృష్టి శాపమిచ్చింది స్వయంగా నీలాదేవియే. శనిదేవుడు ఎప్పుడూ శ్రీకృష్ణుని ధ్యానంలో మునిగిపోయి తనను పట్టించుకోవడం లేదని ఆగ్రహించిన ఆమె, నీ దృష్టి ఎవరిమీద పడితే వారు సర్వనాశనమవుతారు అని శపిస్తుంది. అందుకే కైలాసంలో పండంటి బిడ్డ పుట్టిన వేళ శని వెళితే తన శాపం వల్ల ఆ బిడ్డకు ఏదైనా కీడు జరుగుతుందని, అది చివరకు శనిదేవుడికే ముప్పు తెస్తుందని ఆమె ముందే ఊహించి వద్దు అని చెబుతుంది. రెండు, లోకనింద కలుగుతుందని. ఒకవేళ శని వెళ్లడం వల్ల అక్కడ ఏదైనా అశుభం జరిగితే లోకమంతా శనిదేవుణ్ణి నిందిస్తుందని, శివపార్వతుల ఆగ్రహానికి గురికావాల్సి వస్తుందని ఆమె భయపడింది. మరి నీలాదేవి వద్దన్నా శనిదేవుడు ఎందుకు వెళ్ళాడు? శనిదేవుడు వెళ్ళడానికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. శివభక్తి మరియు మర్యాద. పరమశివుడు శనిదేవుడికి ఆరాధ్య దైవం మరియు గురువు. తన గురువు ఇంట్లో శుభకార్యం జరుగుతున్నప్పుడు ఆహ్వానం అందిన తరువాత వెళ్ళకపోవడం అగౌరవం అవుతుందని శనిదేవుడు భావించాడు. దేవతలందరూ వెళ్తున్నప్పుడు నేను వెళ్ళకపోతే అది శివుని పట్ల అపరాధం అవుతుంది అని ఆయన వెళ్ళాడు. ధర్మపాలన. శనిదేవుడు కర్మఫలప్రదాత. ప్రతి జీవి తన కర్మను అనుభవించాల్సిందే. వినాయకుడు గజాననుడిగా మారడమనేది విధి నిర్ణయం. ఆ విధిని నెరవేర్చడానికి శనిదేవుడు ఒక సాధనంగా వెళ్లాల్సి వచ్చింది. తన వల్ల ఏదైనా కీడు జరుగుతుందని తెలిసినా అది భగవంతుని లీలా అని భావించి ఆయన కైలాసానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆయన అందుకే తలదించుకుని నిలబడతాడు. కాని పార్వతీదేవి పట్టుబట్టడం వల్ల విధి బలీయమై ఆ ఘటన జరుగుతుంది. మీరు ఈ దేవుడి మధ్య జరిగిన ఆ ఆసక్తికరమైన పురాణ గాథను మీకు వివరంగా వివరిస్తాను. వినాయకుడి పుట్టుక తర్వాత జరిగిన ఈ కథను బ్రహ్మవైవర్త పురాణంలో చాలా అద్భుతంగా వర్ణించారు. ఒకటి, గణేశుడి జన్మోత్సవం మరియు శనిదేవుడి రాక. పార్వతీదేవికి పుత్రుడు జన్మించాడని తెలిసి ముక్కోటి దేవతలు కైలాసానికి తరలివచ్చారు. అందరూ ఆ ముద్దులొలికే బాలుడిని చూసి ఆశీర్వదించి బహుమతులు ఇచ్చారు. సూర్యపుత్రుడైన శనిదేవుడు కూడా ఆ ఉత్సవానికి వచ్చాడు. కాని ఆయన మిగతా దేవతల్లా వినాయకుడిని చూడకుండా తలదించుకుని ఒక పక్కన నిలబడ్డాడు. రెండు, శనిదేవుడికి ఉన్న శాపం. పార్వతీదేవి శనిదేవుడిని చూసి, శనిదేవా, అందరూ నా బిడ్డను చూసి మురిసిపోతుంటే నువ్వు మాత్రం ఎందుకు తలదించుకుని ఉన్నావు? నా కుమారుడిని చూడవా అని అడిగింది. అప్పుడు శనిదేవుడు వినయంగా తన ఇబ్బందిని ఇలా వివరించాడు. అమ్మా, నాకు నా భార్య వల్ల ఒక శాపముంది. నేను ఎవరినైతే నేరుగా కళ్లలోకి కళ్ళు పెట్టి చూస్తానో వారికి వెంటనే కీడు జరుగుతుంది, సర్వనాశనమవుతుంది. అందుకే నీ బిడ్డకు ఏ హాని కలగకూడదనే నేను చూడటం లేదు. మూడు, పార్వతీమాత పట్టుబట్టడం కాని పార్వతీదేవి, నా బిడ్డ శివపార్వతుల పుత్రుడు, పరమేశ్వరుడి అనుగ్రహం ఉన్నవాడు, నీ దృష్టి వల్ల ఏమీ కాదు, ఒకసారి నా బిడ్డను చూడు అని పట్టుబట్టింది. తల్లి ఆజ్ఞను కాదనలేక శనిదేవుడు తన ఎడమ కన్నును కొద్దిగా తెరిచి కేవలం ఒక్క క్షణం పాటు బాలగణేశుడి ముఖం వైపు చూశాడు. నాలుగు. వినాయకుడి తల మాయమవ్వడం. శనిదేవుడి వక్రదృష్టి పడగానే ఒక వింత జరిగింది. వినాయకుడి తల శరీరం నుండి వేరుపడి క్షణాల్లో అంతర్ధానమై గోలోకంలోని శ్రీకృష్ణుడి వద్దకు చేరుకుంది. బాలుడు తల లేకుండా ఉండటం చూసి పార్వతీదేవి మూర్ఛపోయింది. కైలాసమంతా హాహాకారాలు మిన్నంటాయి. ఐదు. పార్వతీమాత ఆగ్రహం మరియు త్రిశూలం. తన బిడ్డ పరిస్థితి చూసి కోలుకున్న పార్వతీమాత అపారమైన ఆగ్రహానికి లోనైంది. శనిదేవుడే దీనికి కారణమని భావించి తన త్రిశూలాన్ని చేతబూని ఆయనను సంహరించడానికి సిద్ధపడింది. శనిదేవుడు భయంతో వణికిపోతూ, అమ్మా, నేను ముందే హెచ్చరించాను, ఇది నా శాప ప్రభావం తప్ప నా తప్పు కాదు అని ప్రార్థించాడు. అప్పుడు విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు మరియు శివుడు జోక్యం చేసుకుని, ఇది విధిలిఖితం దేవి, వినాయకుడు గజాననుడు కావడానికి ఇది ఒక మార్గం మాత్రమే అని పార్వతిని శాంతింపజేశారు. ఆరు. గజముఖం అమర్చడం. ఆ తర్వాత విష్ణుమూర్తి తన గరుడ వాహనంపై వెళ్లి ఉత్తర దిశగా తలపెట్టుకుని పడుకున్న ఒక ఏనుగు తలను తీసుకువచ్చి వినాయకుడి మొండానికి అతికించి ప్రాణప్రతిష్ఠ చేశారు. అలా గణనాథుడు గజాననుడు అయ్యాడు. ముగింపు. ఈ కథ ద్వారా శనిదేవుడి శక్తి మరియు విధిని ఎవరూ తప్పించలేరనే విషయం తెలుస్తుంది. పార్వతీమాత చివరకు శాంతించి శనిదేవుడిని క్షమించి ఆశీర్వదించింది. ఈ కథ మీకు నచ్చిందా?